తిరుమల క్షేత్రంలో ముస్లింకి స్వీట్ షాపు. ఈ విషయం ఎవరూ నమ్మరనుకుంటాను. ముందు మేము కూడా నమ్మలేదు. ప్రత్యక్షంగా తిరుమల క్షేత్రానికి మేము వెళ్ళి పరిశీలిస్తే నిజమే అని తెలిసింది. ఒక్కసారి ఈ ఫోటో చూడండి. పేరేమో Shri Balaji sweet and Savari and chaat centre ఉంది. మరి ఈ షాపు ముస్లిందే అని ఎలా తెలిసింది అనుకుంటున్నారా? ఆ షాప్లో మేము ఒక స్వీట్ కొన్నాం. ఫోన్ పే చేస్తే రిజ్వానా అని వచ్చింది. ఒక్కసారి ఈ ఫోటో చూడండి. అప్పుడు ఆ షాప్లో ఉన్న అతన్ని అడిగాము, ఫోన్ పే చేస్తే ముస్లిం పేరు వస్తుంది ఏంటి అని. అప్పుడు ఆ షాప్లో ఉన్న అతను ఏం చెప్పాడో అతని మాటల్లోనే వినండి.
ఓనరు భాష అన్న సర్దార్ సర్దార్.
చూశారు కదండి హిందువులారా, ఇతను చెప్పిన మాటలు విన్న తర్వాత మేము షాక్ అయ్యాం. పవిత్రమైన మన తిరుమల క్షేత్రంలో ముస్లింలు వ్యాపారం చేసుకోవడానికి షాపులు ఎవరిచ్చారంటే టీటీడీ వారే ఇచ్చారు. అసలుకి టీటీడీ వారు మన తిరుమల క్షేత్రాన్ని ఏం చేయాలనుకుంటున్నారు? ఈ రోజు హిందువులందరి తరపున నేను అడుగుతున్నా, తిరుమలలో ముస్లింలు ఉండటానికి ఇల్లులు, వాళ్ళ బ్రతుకు కోసం షాపులు ఏ విధంగా ఇచ్చారు? వారు ఉండే ఇళ్లలో కానీ షాపుల్లో కానీ.